అంతన్నాడింతన్నాడే చంద్రబాబు చివరకు చిప్ప చేతికిచ్చాడే అని జనాలు మొత్తుకుంటున్న పరిస్థితి. చంద్రబాబు అంటేనే వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్. సొంత పిల్లనిచ్చిన మామకే వెన్నుపోటు పొడిచిన పెద్ద మనిషి. జనాలను మోసం చేయకుండా ఉంటారా? బాబు ట్రాక్ రికార్డ్ మొత్తం కుట్రలు కుతంత్రాలతోనే సాగింది. ఇప్పుడు ఏపీలో అధికారం కోసం ఎన్నో హామీలు ఇచ్చిన చంద్రబాబు మరోసారి ఏపీ ప్రజలను మోసం చేస్తూ వాటిని వాయిదా వేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇప్పటికీ సంక్షేమం వైపు అడుగులు పడ్డం లేదు. ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లతో సరిపెడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలు వైపు అడుగులు వేగంగా పడటం లేదు. ప్రధానంగా ఎన్నికల మేనిఫెస్టోలో రైతులతో పాటు నిరుద్యోగులు, విద్యార్థుల తల్లులకు ప్రత్యేక పథకాల ద్వారా అందిస్తామని చెప్పిన హామీలపై ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. సార్వత్రిక ఎన్నికల సమయంలో చంద్రబాబు అండ్ కో భారీ ఎత్తున హామీలిచ్చినా వెంటనే అమలుకు చర్యలు తీసుకోలేదు. ఇంకా ఎన్ని రోజులు పడుతుందోనన్న ఆలోచన ప్రజల్లో మెదులుతోంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజునే సూపర్ 6 కు గ్రీన్ సిగ్నల్ ఇస్తారని భావించారు. కానీ ఇంతవరకు అతీగతి లేకపోవడంతో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఇంకా ఎంత సమయం తీసుకుంటారో తెలియడం లేదు. జనాలు, నెటిజన్లు ఊరుకుంటారా? ఇప్పుడు ఎన్నికల ముందు ఆదాయం పెంచుతా, సంపద సృష్టిస్తా, పేదలకు పంచుతా అంటూ చంద్రబాబు హామీలిచ్చిన వీడియోలను నిన్న అసెంబ్లీలో అప్పుల రాష్ట్రమైంది, సంపద లేదు, హామీలు నెరవేర్చలేమంటూ చంద్రబాబు చేతులెత్తేసిన వీడియోలను వైరల్ చేస్తున్నారు. ఆ వీడియో మీరు చూడొచ్చు.
ఇంకా సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం ఈ పేదవాళ్ళ కోసం ఖర్చు పెడతా.
ఆవేదన ఉంది. మనం హామీలు ఇచ్చాం, సూపర్ 6 చెప్పాం, చూస్తే భయం వేస్తా ఉంది, ముందు కదలలేకపోతున్నాం. ఈ విషయాలు రాష్ట్ర ప్రజానీకం కూడా ఆలోచించాలి. సీరియస్గా ఆలోచిస్తే తప్ప ఈ